అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఘనంగా ఫ్రెషర్స్ పార్టీ శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన డాన్సులు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ టి శంకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఫ్రెషర్స్ పార్టీ వైభవంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమాలు చేయడం ద్వారా సీనియర్ జూనియర్ విద్యార్థుల మధ్య స్నేహభావం పెంపొందుతుందని, విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులు ఇచ్చిన ప్రదర్శనను ఆధ్యాత్మిక బృందం సభ్యులు అభినందించారు. విద్యార్థులు సైతం కళాశాలలో వారికి ఉన్న అనుబంధాన్ని ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ విద్యార్థులతో పంచుకున్నారు.
E Sandhya BZC first year please.
ఒక్క నిమిషం.
Correct. I'm from Govt Degree College of Agraharam. నేను ఇక్కడ బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మా కాలేజ్లో ఫ్రెషర్స్ పార్టీ అరేంజ్ చేయడం జరిగింది. సో దాని పరంగా ఫ్రెషర్స్కి ఎట్లుండాలి, నెక్స్ట్ వాళ్ళే కాబట్టి కాలేజ్ ఎట్లుంటుంది అనేసి మా ఎక్స్పీరియన్స్ కూడా మేము చెప్పడం జరిగింది.
So good evening. ఇవాళ మన కాలేజీలో అగ్రహారం డిగ్రీ కాలేజీలో ఫ్రెషర్స్ పార్టీ జరిగింది. సో ఈ ఫ్రెషర్స్ పార్టీ అనేది కొత్త విద్యార్థులకు మేము ఈ కాలేజ్ తరపున ఇచ్చే ఒక welcome. So ఏంది అంటే మా ఫైనల్ ఇయర్ యొక్క ఇప్పటివరకు మేము ఈ కాలేజీలో ఏమేమైతే ఎక్స్పీరియన్స్ చేసినామో చాలా అంటే చాలా గొప్ప కాలేజ్ ఈ కాలేజ్ అగ్రహారం డిగ్రీ కళాశాల. మా సొంతంగా మేము ఇక్కడికైతే జాయిన్ అవ్వడం అయితే జరిగింది. వేరే ఎవరో చెప్పడం ద్వారా లేకపోతే ఎట్లనో మమ్మల్ని తీసుకొచ్చి అడ్మిషన్ చేయలేదు. మా సొంతంగా అగ్రహారం డిగ్రీ కాలేజ్ అంటే వేములవాడలో ప్రతి ఒక్క ఇంటింటికి తెలుసు ఈ కాలేజ్ గురించి. ఎందుకు అంటే ఎంతోమంది ఈ కాలేజీలో చదువుకున్న వారు ఉన్నారు. అక్కడ ఈ కాలేజ్ ఎంతోమంది గొప్ప వాళ్ళని బయటకు పంపించింది.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారంలో సిరిసిల్లాలో ద్వితీయ మరియు తృతీయ విద్యా సంవత్సరం విద్యార్థులందరూ కూడా కొత్తగా వచ్చినటువంటి మొదటి సంవత్సరం డిగ్రీ విద్యార్థులకు స్వాగత పార్టీ, welcome పార్టీని అరేంజ్ చేశారు. దీంట్లో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని వారి యొక్క నైపుణ్యాలను ప్రదర్శించి అందరూ కూడా ఆకట్టుకున్నారు. ఇది మా కళాశాలకి ఎంతో ఆనందదాయకము. ఎందుకంటే పిల్లలు వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన పిల్లలకి భయం లేకుండా ఇక్కడ నిర్భయంగా ఉండాలని చెప్పి అనేక విషయాలను సీనియర్స్ విద్యార్థులు చెప్పారు. దానికి మొదటి సంవత్సరం విద్యార్థులు చాలా సంతోషపడి ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని అందరూ కూడా సంతోషపడ్డారు.